విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మూడవ రోజు పర్యటించారు. 53వ డివిజన్లో బాధితులకు భరోసా కల్పించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఆదుకుంటాడని ఆమె పేర్కొన్నారు.
నోట్ చేసుకున్నారు కదా, మీకు పెన్షన్ పెడతారు. అక్టోబర్ 2 నుంచి వస్తుంది. కొత్త యాప్ వస్తుంది కదమ్మా, ఇక్కడ సచివాలయం వాళ్ళు ఎవరు అప్లోడ్ చేస్తే మీకు రాసుకున్నారా అన్ని? రాసుకున్నారు కదా, చెప్తారు మీకు. తొందరగానే చెప్తారు. అన్నీ నోట్ చేసుకొని మొత్తము ఒకసారిగా చెప్తారు.
ఇవన్నీ పాపం వాళ్ళంతా ఇల్లు ఖాళీ చేసి వాళ్ళ చుట్టాలు వీళ్ళకి వెళ్ళిపోయారు.
అది ఓకే కానీ పాపం వాళ్ళ ఈ గుడ్డలన్నీ తడిచిపోయినాయి.
మొత్తం పాడైపోయింది. ఆయన హాస్పిటల్లో ఉన్నాడు పాపం.
వస్తారులే, వస్తారు. అతను
ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్
ఎవరు వసమా? రాసుకున్నారు కదా మొత్తం, చేస్తారులే.
వల్ల బట్టలు మొత్తం పాడైపోయినాయి మేడం గారు.
ఇక్కడ హెల్త్ క్యాంప్ ఉంది కదమ్మా, ఇంటికి తెచ్చేయట్లేదా మెడిసిన్స్? ఇంటికి
ఏమా?
హౌస్ హోల్డ్కి వస్తున్నారంట మా మెడిసిన్స్ తెచ్చి. ఈడ ఇట్లాంటి దగ్గర కొంచెం ఇంపార్టెంట్ గా పంపించండి మెడిసిన్స్, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఉన్నారు కదా, పంపిస్తారులేమ్మా మెడిసిన్స్, పంపిస్తారు, మెడిసిన్స్ పంపిస్తారు. అదే.
బాగానే ఉన్నారు.
ఆదివారం.